ఈశాన్య మూలలో ఇవి ఉంటే అపార ధనలాభం మీ ఇంట సిరుల పంట వాస్తు శాస్త్రం ప్రకారం ప్రతి దిక్కుకి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది అలాగే ఏ నిర్మాణానికైనా ఈశాన్యం చాలా పవిత్రమైన దిశ అని వాస్తు నిపుణులు చెబుతుంటారు తూర్పు ఉత్తరం కలిసే చోటు ఈశాన్యం అవుతుంది ఇంటికి ఈశాన్య మూలలో పూజ గదిని ఏర్పాటు చేసుకోవడం దేవుడి చిత్రపటాలను ఉంచడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిశాస్త్ర నిపుణులు చెబుతున్నారు ఈ దిశతో ఇంట్లో నివసించే వారి ఆరోగ్యం ఆనందం సంపద ముడిపడి ఉంటాయని చెబుతున్నారు అయితే ఈశాన్య దిక్కులో కొన్ని వస్తువులు ఉంచితే అపార ధనలాభం కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు అవేంటో తెలుసుకుందాం ఈశాన్య మూలలో దేవుడి చిత్రపటాలు ఉంచడం దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు అంటున్నారు నిపుణులు అలాగే రాగి చెంబులో నీటిని పోసి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేయండి ఇందులో మామిడి ఆకు వేసి ఈశాన్య మూల ఉంచుకోవటం కూడా ఇంటికి మంచిది ఇలా ఏర్పాటు చేసిన కలసల్లో నీటిని రోజూ మారుస్తూ ఉండాలి ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు అనేది నీటికి సంబంధించిన మూల కాబట్టి ఈ మూలలో వాటర్ ఫౌంటైన్ లేదా నీటి ఆధారిత వస్తువులు ఉంచుకోవాలని నిపుణులు చెబుతున్నారు ఇలా చేస్తే ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని అంటున్నారు ఇంటికి ఈశాన్య మూలలో తులసి మొక్కలను నాటుకోవటం కూడా ఉత్తమ ఫలితాలనిస్తుంది తులసి మొక్క ఇంటి నుంచి ప్రతికూల శక్తిని తరిమి కొడుతుంది అలాగే ఇంటి ఈశాన్య మూలలో వాస్తు పిరమిడ్లను ఉంచడం వల్ల వాస్తు దోషాలను నివారిస్తుందని చెబుతున్నారు ఇంటికి ఈశాన్య మూల స్వస్తిక్ లేదా ఓం చిహ్నాలను గీయండి ఇవి ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తాయి మూలలో ప్రశాంతమైన చిత్రాలు ప్రతిమలు ఉంచుకోవాలి బుద్ధుడి బొమ్మ లేదా ప్రశాంతతను సూచించే చిత్రాలు ఉంచడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని చెబుతున్నారు అలాగే ఇంటి ఈశాన్య మూలలో మనీ ప్లాంట్ ఉంచడం కూడా చాలా మంచిది ఆరోగ్యకరమైన మొక్కలను ఈశాన్యంలో ఉంచడం వల్ల పాజిటివ్ శక్తి పెరుగుతుంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు